మనలో ఉండే డైటర్స్లో చాలామందికి వచ్చే సందేహం, మీకు ఇప్పుడు షుగర్ వచ్చింది, షుగర్ రాగానే సరే రామకృష్ణ గారు హైదరాబాద్లో ఉన్నారు కదా, ఆయనే కలిసి డైరెక్ట్ ఆయన ఆధ్వర్యం తీసుకుందామని వస్తారు. మీరు ఇక్కడ రాగానే ఏం చేస్తామంటే మామూలుగా షుగర్కి ఒక నాలుగైదు సప్లిమెంటేషన్స్ జనరల్లీ సరిపోతాయి. కానీ ఇదేంటి మాకు వచ్చేటప్పటికి పదో పన్నెండు వచ్చినాయి సప్లిమెంటేషను డైట్తో పాటు, ఇదేంటి మేము షుగర్కి వస్తే మాకు పన్నెండు ఇస్తారంటారు. ఏం జరుగుతుందంటే ప్రపంచంలో జరిగే తప్పు ఇక్కడ జరగదు. మీరు ఏం చేస్తారంటే షుగర్ చూడండి అని డయాబెటాలజిస్ట్ దగ్గరకు, ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, తిన్నాకెంత తినకముందు ఎంత, అలానే హెచ్బిఎన్సీ ఎంత ఉంది, ఈ మూడే చూస్తారు. చూసి మీకు షుగర్ ఉందనుకోండి, షుగర్ మందులు రాసి పొమ్మంటారు. వాళ్ళకి మీ ఫ్యాటీ లివర్ ఎంత ఉందో వాళ్ళకి అనవసరం, మీకు థైరాయిడ్ ఉండొచ్చు వాళ్ళకి అనవసరం, అలానే మీకు స్ప్లీనోమెగాలు ఉండొచ్చు వాళ్ళకి అనవసరం, మీ డి విటమిన్ ఐదే ఉండొచ్చు వాళ్ళకి అనవసరం. మీరు diabetes తగ్గించే ప్రాసెస్లో భాగంగా చాలా తక్కువ ఉన్న మీ డి విటమిన్ మెరుగుపడాలి, బాగా హైలో ఉన్న మీ బీటోల్ నార్మల్ రేంజ్కి రావాలి, మీకు గాల్ బ్లాడర్లో ఉండే స్టోన్స్ కరగాలి, కిడ్నీలో ఉండే రాళ్ళు పోవాలి, అట్లానే ఇన్ఫెక్షన్ హై స్థాయిలో ఉండే ఈఎస్ఆర్లో సిఆర్పిలో నార్మల్కి రావాలి. సేమ్ టైం థైరాయిడ్ కనుకుంటే అది హషిమోటోస్ అయినా మామూలుదైనా అవి నార్మల్కి రావాలి. ప్రతి రిపోర్ట్ ఐరన్ దగ్గర నుంచి మీకు ప్రతి ఐటెంలో కూడా మీరు రికవర్ అవ్వాలి కదా, అలానే చేస్తాం. అందుకనే మనం సక్సెస్ అయింది.